ఆ యొక్క కార్యక్రమానికి మేమంతా ఉపాధ్యాయులు అంటే కొంతమంది వెళ్ళి ఉంటిమి. ఆ సందర్భంలో మేడానికి విషయం చెప్పాను. ఇప్పుడు సెకండ్ అంటే రెండవసారి కూడా మేడానికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మేడము పదవీ విరమణ చేసినా కూడా మేడము నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి. ముఖ్యంగా మేడము నాకు తెలిసినటువంటి, అంటే నేను ఈ పాఠశాల లోపల వచ్చిన తర్వాత నాకు మేడం అంటే నేను మేడాన్ని దగ్గర చూసినట్టు సమయం అంటే ఒక 1 ఇయర్లో కలిసి పనిచేశాను. ఆ సందర్భం లోపల మేడం పనిచేసే విధానం చాలా పర్ఫెక్ట్గా పనిచేసేది. ముఖ్యంగా మేడం ఒక్క సెకండ్ బెల్ అయిన వెంటనే మేడము ఒక్క సెకండ్ వేస్ట్ చేయకుండా, ఎవరితోనూ చెప్పించుకోకుండా, ముఖ్యంగా ఏ నెలలో సిలబస్ ఆ నెల లోపల సిలబస్ పూర్తి చేస్తూ, ముఖ్యంగా విద్య అని నేను నమ్మేటువంటి సిద్ధాంతాన్ని నేను. మళ్ళీ ముఖ్యంగా మేడము కేవలం ఒక ఉపాధ్యాయ వృత్తిలోనే కాకుండా మేడము కొన్ని రకాలైన సంఘ సేవ కార్యక్రమాలుగా చేసింది అనుకుంటే చేస్తుంది అనుకుంటున్నా. మళ్ళీ ముఖ్యంగా మేడం యొక్క ఉపాధ్యాయ వృత్తి అయిపోయిన తర్వాత మేడం మళ్ళీ వారి యొక్క నిజ జీవితంలో అంటే ఎలాంటి ప్రజాసేవ చేయడానికి మేడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. కారణం ఏంటంటే మేడము పూలన్ దేవి మీకు తెలుసా కదా? అంటే మేడం బాగా అంటే ఆ యొక్క సోషల్ మీడియా లోపల మేడము కల్చరల్ యాక్టివిటీస్లో మేడంది అందవేసిన చెయ్యి, అందవేసిన చెయ్యి తెలుసు కదా ఏంటని అర్థం. కాబట్టి మళ్ళా <clears throat> ముఖ్యంగా మేడము మంచి డాన్సరు, మంచి స్పీకరు, మంచి <clears throat> వక్త. ముఖ్యంగా అందరి లోపల చొచ్చుకొని పోయే గుణము మేడానికి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మేడము తమ యొక్క సర్వీస్ కాలం లోపల ఎంతో మందిని, విద్యార్థులను, వారి యొక్క జీవితాలను చక్కగా చేసి ఉంటుంది. ముఖ్యంగా అలాంటి వారే ఎక్కువ ఇలాంటి సేవలకు అర్హులు. కాబట్టి మేడము ఆయురారోగ్యాలతో, సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్తూ, మేడం తమ సర్వీస్ లోపల ఎన్నో రకాలైనటువంటి అవార్డ్స్, రివార్డ్స్ పొంది ఉంది. మరియు ఇప్పుడు కూడా మేడము స్టేట్ అవార్డు కొరకు అప్లై చేసింది. ఒకవేళ మేడానికి స్టేట్ అవార్డు కూడా రావచ్చు. కాబట్టి మేడానికి వచ్చినా రాకున్నా అడ్వాన్స్ కంగ్రాచులేట్ టు మేడం.
ఓకేనా మేడానికి? కాబట్టి మళ్ళీ మంచి స్టేట్ అవార్డు వస్తే కూడా మనంతా, మనకు ముఖ్యంగా మనంతా మనకన్నా ఆనందించేవారు ఎవరు లేరు. ఎందుకొరకంటే ఒక ఉపాధ్యాయురాలు కానీ వాళ్ళ కుటుంబంలో కలిగేటువంటి ఆనందము వారి ఆనందం మన ఆనందం కాబట్టి మనం ఎక్కువ ఆనందపడవలసి ఉంటుంది. కాబట్టి ఇంకా మేడం గురించి నాకు ఇంతకన్నా ఎక్కువ తెలియదు. మేడాన్ని విద్య ఏమన్నటువంటి ముఖ్యంగా ఈ పరిపాలన విషయంలో కానీ లేదా బోధన విషయం లోపల మేడాన్ని తెలిసి తెలియక ఏమన్నా అని ఉంటే మేడము నిండు హృదయంతో క్షమించి మన్నించాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే.